ప్రతి మనిషికి కాస్త తిక్క ఉంటది. ఆ తిక్క పోలీసోడికి ఓ స్పూన్ ఎక్కువే ఉంటది. ఆ తిక్కకు పవర్ వస్తే, పవర్ ఇస్తే మంచి కోసం మన కోసం ఎంతవరకైనా వెళ్తారు. అలాంటి అధికారే AV Ranganath. ఆయన మాట సంచలనం, ఆయన చర్య సంచలనం. AV Ranganath అంటే ఆవుల వెంకట రంగనాథ్ మాత్రమే కాదు, నమ్మిన పని కోసం ఎవరి మాట వినని రంగనాథ్. ఈ గుణమే ఇప్పుడు ఆయనను నేషనల్ హీరో చేసింది. దేశమంతా మాట్లాడుకునేలా చేస్తోంది. ఐపీఎస్ పవర్ ఏంటో తెలుస్తోంది. HYDRA తో నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో ఆయన పేరు చుట్టూ ఇప్పుడు చర్చ జరుగుతున్నా గతంలో ఎన్నో సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఆయన. అన్యాయం అనే మాట వింటే దాని అంతు చూసే వరకు వదలరాయన. ఏదైనా సమస్యను టేకప్ చేశారా లెక్క తేల్చే వరకు నిద్రపోరు. దుర్మార్గుల పాలిట గబ్బర్ సింగ్, అన్యాయం చేసే వాళ్లకు అవే కింగ్. మాట నిక్కచ్చి, మనిషి నిక్కచ్చి, డ్యూటీ అంతకు మించి నిక్కచ్చి. అందుకే అధికారంలో ఎవరు ఉన్నా, ఏ పార్టీది అధికారమైనా ఆయన అందరికీ ఫేవరెట్. ఇప్పుడు HYDRA తో హడల్ పుట్టిస్తున్నారు సూపర్ కాప్. వాళ్ళు వీళ్ళు అని తేడా లేదు. నిర్మాణం అక్రమం అని తేలిందా బుల్డోజర్లు పంపించడమే. అందుకే ఈ పేరు ఇప్పుడు అక్రమార్కులకు నిద్ర లేకుండా చేస్తుంది. కబ్జాకోరుల గుండెల్లో పరుగులు పెట్టిస్తోంది. భయపెట్టాలని కొందరు, బెదిరించాలని మరికొందరు. రంగనాథ్ మాత్రం వెనక్కి తగ్గేదేలే అంటున్నారు. For you with you always అనే నినాదంతో జనం కోసం జనం తరపున అంటూ డ్యూటీలో దూసుకుపోతున్నారు. లక్ష్యం మీద స్పష్టత ఉంటే ప్రయాణించే మార్గం ఈజీ అవుతుందని నమ్మే రంగనాథ్ విద్యార్థి దశ నుంచి ఇప్పుడు HYDRA Commissioner వరకు ప్రతి ప్రయాణంలో అదే విశ్వాసంతో ముందుకు వెళ్తున్నారు. 1996 గ్రూప్ 1 బ్యాచ్ లో డిఎస్పీ ర్యాంక్ లో స్థిరపడిన రంగనాథ్ 2000 సంవత్సరంలో గ్రేహౌండ్స్ అసాల్ట్ కమాండర్ గా పనిచేశారు. ఆ తర్వాత కొత్తగూడెం డిఎస్పీగా బదిలీ అయ్యారు. అక్కడ మైక్రో ఫినాన్స్ దందా పేరుతో పేదల రక్తం పీల్చే జలగలను ఏరిపారేశారు. ఆ తర్వాత వరంగల్ జిల్లా నర్సంపేట డిఎస్పీగా పనిచేశారు. 2004లో ఎన్నికల వేళ నక్సల్స్ అడ్డా అయిన ప్రకాశం జిల్లా మార్కాపురంలో విధులు నిర్వర్తించారు. వైఎస్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం నక్సల్స్ చర్చల సందర్భంలో నక్సల్స్ కేంద్ర నాయకులు రామకృష్ణ వంటి వారిని స్థానిక అధికారిగా స్వాగతించారు. ఆ తర్వాత తూర్పుగోదావరి అడిషనల్ ఎస్పీగా పనిచేశారు. అక్కడ గ్రేహౌండ్స్ ఆపరేషన్స్ పునరుద్ధరించడంలో కీలకంగా ఉన్న రంగనాథ్ 2012 చివరి వరకు అక్కడే పనిచేశారు. ఆ సమయంలో రంగనాథ్ పనికి గుర్తింపుగా రాష్ట్రపతి గ్యాలంట్రీ అవార్డు దక్కింది. 2014 వరకు ఖమ్మం ఎస్పీగా పనిచేసి అక్కడి నుంచి నల్గొండకు బదిలీ అయ్యారు. అక్కడ దాదాపు 4 ఏళ్లు పనిచేశారు. ఆ తర్వాత వరంగల్ సిపిగా పనిచేశారు. ఓరుగల్లులో తన దూకుడు ఏంటో చూపించారు. భూ కబ్జాలకు పాల్పడిన వారిని, ల్యాండ్ సెటిల్మెంట్లు చేస్తూ జనాలను ఇబ్బందులు గురి చేస్తున్న వారిని అరెస్టు చేసి జైళ్లకు పంపారు. నేరుగా జనాలతో, బాధితులతో టచ్ లో ఉంటూ సమస్యలను స్వయంగా తెలుసుకోవడం రంగనాథ్ స్పెషాలిటీ. కబ్జా ఆరోపణలు వచ్చాయని డైరెక్ట్ గా ఓ ఎమ్మెల్యేను నిలదీశారు అంటే ఇది చాలదా రంగనాథ్ ధైర్యం, డ్యూటీ అంటే ఇష్టం ఏంటో చెప్పడానికి.
ఈ గుణమే సీఎం రేవంత్ అభిమానానికి కారణమైంది. తను ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోగానే తన మానసపుత్రిక అయిన HYDRA కు ఐజీ స్థాయి అధికారి అయిన రంగనాథ్ ను కమిషనర్ గా నియమించి ఫుల్ పవర్స్ అప్పగించారు. HYDRA తో రంగనాథ్ తనదైన శైలిలో పనిచేస్తూ వెళ్తున్నారు. HYDRA దూకుడుకు పలుకుబడి కలిగిన వ్యక్తులే కోర్టులకు వెళ్లి స్టేలు తెచ్చుకుంటున్నారు. అందుకే ఆయనను ఎవరి మాట వినని రంగనాథ్ అనేది.